మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమ కలిగిన నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. బాగున్నారా? ప్రతి ఉదయం దేవుని ఉచితమైన కృప, నూతనమైన ఆ కృపయే ఈ జీవితం. మనకు తెలియదండి ఏ రోజు ఈరోజు ఏ విధమైన ప్రాబ్లమ్స్, టెన్షన్స్, ఒత్తిడి మనం ఎదుర్కొంటామో మనకు ఏమాత్రము తెలియదు. కానీ దేవుడు మనకు కావాల్సిన కృపను డిసైడ్ చేసి తగిన కృపతో నింపి మనల్ని దినమంతా విజయోత్సవముతో, ఆనందముతో ఆయన మనలను నడిపిస్తారు. అయితే ఈరోజు కొరకు దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నారు? యెషయా ప్రవచన గ్రంథం 54వ అధ్యాయం 4వ వచనంలో ఇలా రాయబడింది: భయపడుకుము, నీవు సిగ్గుపడనక్కరలేదు, అవమానమును తలంచకుము, నీవు లజ్జపడనక్కరలేదు. అవును ప్రియ సహోదర సహోదరి, నువ్వు అనుకుంటున్నావు నీ హృదయము లోపల ఈ విషయంలో ఎవరైనా నన్ను ప్రశ్నిస్తే నాకు అవమానం కలుగుతుందేమో, నేను సిగ్గుపడాల్సిన పరిస్థితి ఇది, దీని గురించి ఎవరికైనా తెలిస్తే నన్ను పరిహాసం చేస్తారేమో, నన్ను ఎగతాళి పట్టించి రోడ్లోకి తీసుకొచ్చి భయానకమైనటువంటి గేలి చేస్తారేమో అని కొన్ని అవమానాలను గురించి, కొన్ని అనుమానాస్పదమైన విషయాలను గురించి నీలో నువ్వు సంతాపపడుతూ ఉన్నావు. అక్కడ ఇంకా ఏమీ జరగలేదు, కానీ ముందుగానే ముందుగానే నీ లోపల నువ్వు బిడియం పడుతున్నావు, సిగ్గుపరచబడుతున్నావు, అవమానపరచబడుతున్నావు. కానీ దేవుడు నీతోనే స్పష్టంగా ప్రమాణం చేసి చెప్తున్నది ఏంటంటే, నీవు సిగ్గుపడనక్కర్లేదు, నీవు లజ్జింపవలసిన అవసరము లేదు, నువ్వు అవమానపడవలసిన అవసరం లేదు, నువ్వు భయపడకుము, భయపడకుము. ఎందుకు అంటే దేవుడు అంటున్నారు, నేను నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టే దేవుణ్ణి కాదు, నిన్ను విడువను, ఎడబాయను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నేను ప్రేమించే దేవుణ్ణి కనుక విడిచిపెట్టే దేవుణ్ణి కాదు. మనుషులు విడిచిపెట్టవచ్చు, ఒకవేళ నిన్ను అంతా ఖాళీ చేసి నీ స్నేహితులు విడిచిపెట్టవచ్చు, కానీ నేను నిన్ను విడువను. శాశ్వతమైనటువంటి నిబంధనతో ఆయన మనలను ప్రేమించే దేవుడు గనక ఆయన మనలను విడవటము లేదు. అద్భుతాలు చేసైనా సరే నీ తల పైకెత్తి నడిపిస్తాను, తోకగా ఉంచను, నిన్ను తలగా ఉంచుతాను.
అనేకులు నిన్ను గూర్చి ఆహా ఓహో అని గొప్పగా చెప్పుకునేటట్లు, వారి చెవులో నిన్ను గూర్చి గొప్పగా వినేటట్లు అద్భుతాన్ని చేసైనా సరే నీకోసం నేను నిన్ను నీ తల పైకెత్తుతాను, నిన్ను ఘనతాస్పదంగానే ఉంచుతానని దేవుడు ఉదయకాలం ముందు నీతో చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఇటీవల రాజేష్ అనే ఒక యవ్వన బిడ్డ తనొక వ్యాపారాన్ని ఆరంభించాడు. చాలా తక్కువ సమయంలో ఎక్కువ లాభాలు అతనికి రావడం జరిగింది. ఆ తర్వాత అతని జీవితాన్ని గమనించినప్పుడు తిన్నగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట, దేవుని మార్గాలను అందులో నడువుట అతడు తెలుసుకోగలిగాడు. అలా అతని వ్యాపారం ఎదిగే కొలది అతను ఎక్కడైతే అతని బిజినెస్ స్టార్ట్ చేశాడో అక్కడ తన ఆఫీస్లోనే ఒక చిన్న గదిని కూడా ప్రార్థనా గదిగా ఏర్పాటు చేసుకొని అతనికి ఏమాత్రము మనసు కొంచెం కలవరం అనిపించినా, కొంచెం ఎక్కడైనా ఒక బాధ అనిపించినా వెంటనే ఆ ప్రార్థనా గదియే దేవుని ఒడి అన్నట్లుగా ప్రతిదీ దేవునితో పంచుకోవటము అతనికి అలవాటు. అయితే కొన్ని దినాల తర్వాత రాను రాను అతడు చేస్తున్న బిజినెస్లో లాస్ కలిగింది. అంతకుముందే అతడు ఒక లోన్ తీసుకున్నాడు. వ్యాపారం బాగుంది కదా, ఇంకొక చోట ఇంకొక కొత్త కంపెనీ ఏర్పాటు చేయడానికి అతడు ఒక లోన్ తీసుకున్నాడు. మంత్లీ మంత్లీ మనీ ఈఎంఐగా పే చేస్తూ వచ్చాడు, పే చేస్తూ వచ్చాడు. ఎప్పుడైతే ఈ కంపెనీ నష్టాల్లోకి వెళ్ళిపోయిందో కనీసం ఆ ఈఎంఐ కూడా ఎవ్రీ మంత్ పే చేయటానికి అతని దగ్గర ఏమీ మిగిలేది కాదు. అటువంటి క్లిష్ట సమయంలో అతడు ఇక ఆ ఈఎంఐ కట్టడం మానేశాడు. మానేసి తనలో తాను అనుకుంటూ ఉన్నాడు. ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ తనలో తాను అనుకుంటున్నాడు, బ్యాంకు వాళ్ళు వచ్చి నా కంపెనీని ఏమైనా చేస్తారేమో, కంపెనీని లాక్కుంటారేమో అంటూ అతను ఎవరైనా వచ్చి అడిగితే ఏంటి నా పరిస్థితి, బ్యాంకు నుండి ఎవరైనా అధికారులు వస్తే నేనేం చెప్పాలి అనేటటువంటి కలవరముతో, లజ్జతో, అవమానముతో ప్రతిదినము కన్నీటి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయితే కొన్ని నెలల తర్వాత ఏం జరిగింది అనంటే, అతను వర్క్ చేస్తున్నటువంటి అతని సొంత కంపెనీ ఎదురుగుండా ఒక కారు ఆగింది. కారు ఆగి ఆ కారులో నుండి ఒక వ్యక్తి దిగాడు. ఎందుకంటే అతడు లోన్ తీసుకున్నది ఆ ఏరియాలో ఉన్న ఒక బ్యాంకు వాళ్ళు కాబట్టి ఒక బ్యాంక్ అధికారి అందులో నుండి దిగాడు. దిగిన తర్వాత ఇద్దరు మీట్ అవటం జరిగింది, మాట్లాడుకోవటం జరిగింది. ఇతను చాలా బిడియంతో, చాలా అతడు ఏం అడుగుతాడో బ్యాంకుకి సంబంధించిన విషయాలని ఇతడు చాలా అవమానంగా ఫీల్ అయిపోతున్నాడు. అటువంటి టైంలో అటు సైడ్ ఉన్న ఆ అధికారి ఇతను అడుగుతున్నాడు, మొన్నటి వరకు మీరు తీసుకున్న లోను అదంతా సుస్థి చేసేసారు కదా, మొత్తం పే చేసేసారు కదా, ఇంకొక లోన్కి అప్లై చేసుకోవచ్చు కదా అని అడుగుతున్నాడు. ఈ వ్యక్తి అంటున్నాడు, అది కట్టేశారా? అది క్లోజ్ అయిపోయిందా? అంటే మీరే వచ్చి కదా మొత్తం కట్టేశారు, అది క్లోజ్ అయిపోయింది, అది ముగింపులోకి వచ్చేసింది అని అన్నారు. ఇతనికి అర్థం కాలేదు. సరే, కొన్ని దినాల తర్వాత వెళ్ళి అదే బ్యాంకులో ఇది అవునా కాదా అని వెళ్ళి చెక్ చేసుకున్నప్పుడు ఇతనికి తెలిసిన విషయం ఏంటంటే, ఒకరు వెళ్ళి ఇతని తరఫున అమౌంట్ అంతా కట్టి క్లియర్ చేసినట్లుగా వాళ్ళు ఇతనికి మెసేజెస్ పంపినట్లుగా కూడా మెసేజెస్ ఫోన్లో ఉన్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఎవరు ఇతని తరఫున వెళ్ళి అమౌంట్ కట్టి